హాయ్, నమస్తే. ఏపీ అసెంబ్లీలో ఏపీలోని స్కూల్ స్థాయిలో ఇంగ్లీష్ మీడియంపై చర్చ వచ్చిన సందర్భంగా కొందరు దళిత ఎమ్మెల్యేలు, మంత్రులు తెలుగు మీడియంలో చదువుకున్న వారు పెద్ద పెద్ద ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలు అయ్యారు. కాబట్టి ఏపీలోని పేదలందరికీ ప్రభుత్వ స్కూళ్ళలో తెలుగు మీడియంలోనే బోధన ఉంటుంది అంటూ మాట్లాడుతున్నారు. తెలుగు మీడియంలో చదువుకున్న వారు నైంటీ పర్సెంటేజ్ సక్సెస్ సాధించలేకపోయారు. తెలుగు మీడియంలో చదువుకున్న వారు కేవలం ఐదు శాతము పది శాతము సక్సెస్ అయ్యారు. వారిని ఉదాహరణకు చూపిస్తూ వీళ్ళు తెలుగు మీడియాన్ని ఆంధ్రాలో పేద విద్యార్థులకు అందించడానికి కుట్రలు చేస్తున్నారు. ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న వారు దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ సక్సెస్ అయ్యారు. ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, దేశ విదేశాల్లో స్థిరపడ్డారు, ఉద్యోగాలు సాధించారు, కంపెనీలు పెట్టారు, ఉన్నత స్థాయిలో ఉన్నారు. కానీ తెలుగు మీడియంలో చదువుకున్న వారు మాత్రం కేవలం ఐదు పది శాతం మాత్రమే సక్సెస్ అయ్యారు. ఇంగ్లీష్ మీడియం చదువులు ఈ పేద దరిద్రులకు ఎందుకు అనుకునేవారు మాత్రమే తెలుగు మీడియాన్ని పేద విద్యార్థులపై రుద్దుతున్నారు. తెలుగు మీడియంలోనే విద్యా బోధన జరగాలి అనే ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు వారి పిల్లలను ఏ ప్రభుత్వ స్కూళ్ళలో ఏ తెలుగు మీడియంలో చదివించారో చెప్పమనండి. వీళ్ళు ఒక్కరు కూడా వారి పిల్లల్ని ప్రభుత్వ స్కూళ్ళలో తెలుగు మీడియంలో చదివించరు. వాళ్ళు వాళ్ళ పిల్లలను ప్రైవేట్ స్కూళ్ళలో, కార్పొరేట్ స్కూళ్ళలో, శ్రీ చైతన్య, నారాయణ లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో చదివిస్తుంటారు. కానీ పేద విద్యార్థులకు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదువులు వద్దు, వారికి తెలుగు మీడియంలోనే విద్యా బోధన జరగాలి అంటూ అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మనవడు ఏ తెలుగు మీడియం స్కూల్లో చదువుతున్నాడో చెప్పమనండి. చంద్రబాబు గారి మనవడికి ఐదారు భాషల్లో విద్యా బోధన జరుగుతుంది, ఐదారు విదేశీ భాషలు నేర్పిస్తున్నారు. కానీ పేద విద్యార్థులకు మాత్రం ఒక్క ఇంగ్లీష్ కూడా నేర్చుకునే అవకాశం కల్పించట్లేదు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు ప్రోగ్రాం పెట్టి అన్ని స్కూళ్లకు రూపురేఖలు మార్చి అన్ని స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియంని తీసుకువస్తే, కూటమి ప్రభుత్వం వచ్చాక పేదలపై కుట్రలు పన్ని వారికి ఇంగ్లీష్ మీడియం చదువులు అందకుండా చేయడం కోసం ఇప్పుడు తెలుగులోనే విద్యా బోధన జరగాలి అంటూ మాట్లాడుతున్నారు. ప్రభుత్వ స్కూళ్లకు పిల్లల్ని పంపుతున్న ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులను అడగండి, మీ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదువులు కావాలా, తెలుగు మీడియం చదువులు కావాలా అని. వారి సమాధానం ప్రకారం వారు ఏది కోరుకుంటే అది, ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అయితే తెలుగు మీడియం చెప్పించండి. ప్రభుత్వ స్కూళ్ళలో టీచర్లుగా పనిచేస్తున్న వారిని అడగండి, వారి పిల్లలను ఏ తెలుగు మీడియం స్కూళ్ళలో, ఏ ప్రభుత్వం స్కూళ్ళలో చదివిస్తున్నారు అనేది. ప్రభుత్వ స్కూళ్ళలో పనిచేస్తున్న టీచర్లకు లక్షల్లో జీతాలు కావాలి, కానీ ఇంగ్లీష్ మీడియం బోధించడం మాత్రం రాదు. ఇంగ్లీష్ మీడియం బోధించాలి అంటే వీళ్ళకి చేత కాదు. అందుకే ఇంగ్లీష్ మీడియం బోధన పోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దిగిపోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దిగిపోవాలంటే పోలింగ్ సిబ్బందిగా పనిచేస్తున్నటువంటి టీచర్లు అందరూ రిగ్గింగ్కు పాల్పడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సహకరించారు. పేద విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం చదువులు దూరం కావడానికి ప్రధాన కారణం ప్రభుత్వ స్కూళ్ళలో పనిచేసే టీచర్లే. అతిపెద్ద కుట్రదారులు వీళ్ళే. ఎందుకంటే వీళ్ళకి ఇంగ్లీష్ మీడియంలో బోధించడం రాదు, కానీ లక్షల్లో జీతాలు కావాలి, ఓపీఎస్లు కావాలి, జీపీఎస్లు కావాలి, ఇంక్రిమెంట్లు కావాలి, అత్యధిక సెలవులు కావాలి, ఒకటో తారీఖునే జీతాలు కావాలి. కానీ ఇంగ్లీష్ మీడియంలో బోధించడం మాత్రం చేత కాదు. ఇంగ్లీష్ మీడియం చదువులపై ప్రధాన కుట్రదారులు ప్రభుత్వ స్కూళ్ళలో పనిచేస్తున్న టీచర్లే. చాలామంది పేదవారు వారి పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదువులు కావాలి అని అప్పులు చేసి మరి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తున్నారు. అప్పులు చేయడానికి భయపడిన పేదవారు మాత్రమే ప్రభుత్వ స్కూళ్ళలో వారి విద్యార్థులను పంపిస్తున్నారు. అట్లాంటి విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం చదువులు అందకుండా చేస్తున్నారు ఈ ప్రభుత్వ టీచర్లు. ప్రభుత్వ టీచర్లు ప్రభుత్వం కలిసి పేద విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం చదువులు అందకుండా కుట్రలు చేస్తున్నారు. వారి భవిష్యత్తును అక్కడే ఆ ప్రభుత్వ స్కూళ్ళలోనే నాశనం చేస్తున్నారు. ప్రభుత్వము ప్రభుత్వ స్కూళ్ళలో పనిచేస్తున్న టీచర్లే పేద విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం చదువులు అందకుండా చేయడంలో ప్రధాన కుట్రదారులుగా ఉన్నారు. వారి పిల్లలను మాత్రం ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో, కార్పొరేట్ స్కూళ్ళలో చదివించుకుంటున్నారు. పేదలకు మాత్రం ఇంగ్లీష్ మీడియం అందకుండా చేస్తున్నారు.